ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రతి దేశం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలి అంటే ప్రపంచ దేశాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ పొత్తు కుదుర్చుకోవాలి. అది బిజినెస్ పరంగా ట్రేడ్ డీల్స్ అవ్వచ్చు, లేకపోతే వేరే విధమైన డీల్స్ అవ్వచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఒక నమ్మకంతో మనం ఖచ్చితంగా ఒక బిజినెస్ మెంటాలిటీ, అంటే మా దేశం బాగుపడాలి అంటే ఖచ్చితంగా ఈ బిజినెస్ డీల్స్ అనేవి జరగాలి. అయితే ట్రంప్ టారిఫ్ వేయటం అనేది ఓకే, టారిఫ్ అనేది సాధారణంగా సుంకాలకు సంబంధించి కాబట్టి ఏ దేశం వాళ్ళైనా వేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. కానీ ట్రంప్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే ఈ టారిఫ్ని ఆయుధంగా మార్చుకుంటున్నాడు. అలాగా మార్చడం వల్ల ఒక దేశం కాదు ఫ్రెండ్స్, ప్రపంచ దేశాలు ఇబ్బందుల్లో పడుతున్నాయి. అంటే ఒక రకమైన లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు భయంకరమైన ద్రవ్యోల్బణం, అంటే భయంకరమైన ఇన్ఫ్లేషన్ అనేది మన ముందు కనపడుతుంది అక్కడ. సో ఇట్లాగా చేయటం వల్ల ఖచ్చితంగా ట్రంప్ అనేవాడు చాలా అంటే చాలా నెగిటివిటీని కానీ, అమెరికన్స్ ముఖ్యంగా అంటే అమెరికాలో ఉంటున్న వాళ్ళు చాలా బ్యాడ్ ఫేజ్ని త్వరలోనే వాళ్ళు చవి చూస్తారు. ఎందుకు చెప్తా వినండి. ప్రస్తుతం అయితే అసలు విషయం ఏంటంటే సాధారణంగా ఒక వస్తువు రేట్లు పెరగడానికి కారణాలు అనేకంగా ఉంటుంటాయి. అయితే ట్రంప్ ఈ రకంగా టారిఫ్స్ వేయటం వల్ల భారత్ నుంచి వెళ్ళే గూడ్స్ అన్నిటి మీద, అంటే ఆ వస్తువులన్నిటిపైన దారుణంగా రేట్లు అనేవి పెరుగుదల జరిగింది. సాధారణంగా మన భారత్ కానీ, లేకపోతే చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ, వియత్నాం కానీ ఇలాంటి కొన్ని దేశాలు చాలా అద్భుతమైన వస్తువులను పంపిస్తుంటాయి. మన భారత విషయంలోకి వచ్చినట్టయితే అరుదైన డైమండ్స్ కానీ, ఫార్మాస్యూటికల్స్కి సంబంధించి కానీ, లేకపోతే బట్టలు కానీ, ఇలాగ రకరకాల వస్తువులను అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తుంటుంది. ముఖ్యంగా అమెరికా ఇంపోర్ట్స్ మీద ఎక్కువగా ఆధారపడే దేశం. అలాంటప్పుడు ఇలాగా ఇష్టం వచ్చినట్టు టారిఫ్స్ వేయడం కరెక్ట్ కాదు. సరే ఓకే, ఒక విడత టారిఫ్ అయితే అందరికీ వేశాడు ట్రంప్. కానీ భారత్కి, బ్రెజిల్కి, చైనాకి మాత్రం ఊహించని విధంగా టారిఫ్స్ వేశాడు. చైనాకి ఆ తర్వాత తగ్గించాడు. ఎందుకంటే చైనా చాలా పెద్దగా అమెరికాకి ఇంపోర్ట్స్ అనేవి, ఎక్స్పోర్ట్స్ అనేవి చేస్తుంది అనమాట. సరే, ఇక ఇప్పుడు వాల్మార్ట్, అలాగే అమెజాన్, ఇంకా భారీ మొత్తంలో జనాలు కొనుగోలు చేసే ప్రదేశాలు అంటే గ్రాసరీస్ కానీ లేదా షాపింగ్ జోన్స్ కానీ వాటి పరిస్థితి ఏంటి అనేది కనుక చూస్తే అన్నిట్లోనూ ఒక రకమైన పరిస్థితి ఏర్పడింది. అయితే వాల్మార్ట్కి సంబంధించి ఇంకొక పరిస్థితి అసలు ఏం జరిగిందో చూద్దాం. సాధారణంగా ఎప్పుడైతే ట్రంప్ టారిఫ్ వేశాడో, ఒక టారిఫ్ అనేది ఆగస్ట్ ఫస్ట్ వీక్లో 7th are 9th ఆ ఒక టారిఫ్ అనేది మొదటి విడత అంటే 25% అనేది పడడం జరిగింది. అప్పటికే అంటే 25% వేసే లోపే అక్కడ మన భారతీయులు ఎవరైతే అమెరికన్స్ ఉంటారో, అమెరికాలో ఉంటున్నారో మన భారతీయులు ఎన్ఆర్ఎల్ అనుకోవచ్చు, వాళ్ళందరూ కూడా 6 మంత్స్ వరకు కూడా స్టాకప్ చేసేసుకున్నారు మొత్తం గ్రాసరీస్. గ్రాసరీస్ అంటే ఈ పప్పులు, ఉప్పులు, నూనెలు, బిందెలు ఇవన్నీ అనమాట. సో ఆల్మోస్ట్ ఏమైందంటే వాల్మార్ట్ పరిస్థితి ఉన్నదానికన్నా దాదాపుగా 5% సేల్స్ జంప్ అయ్యాయి. అలా జంప్ అవటం వల్ల ఏమైంది అంటే ప్రతి ఒక్కరూ టారిఫ్ టారిఫ్ అమ్మో టారిఫ్ అని చెప్పేసి కొనేసుకున్నారు. కొనేసుకోవటం వల్ల ఏమైంది, అమాంతంగా ఇప్పుడు మామూలుగా జనరల్గా వాల్మార్ట్లో ఒక 10 కేజీలు కందిపప్పు ఉందనుకోండి, అది నెల రోజుల్లోనో 2 నెలల్లోనో అవుతుందని వాళ్ళకి ఒక అంచనా ఉంటుంది. అది అయిన తర్వాత ఇంకోటి తెప్పించుకుంటారు. కానీ ఈ టారిఫ్ పెరగటం వల్ల ఏమైంది, ఆ 10 కేజీల పప్పు అనేది కనీసం 2 రోజులు కూడా లేదు, స్టాక్ అప్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. సో ఆ పరంగా వాల్మార్ట్కి చాలా కలిసి వచ్చిన విషయం. కానీ కొన్ని ప్లేసెస్ ఉంటాయి అంటే కేవలం బట్టలు మాత్రమే దొరుకుతాయి. సో బట్టలు అనేవి గ్రాసరీస్ లాగా స్టాక్ అప్ చేసుకోలేరు. సో ఇక్కడ మీరు చూడండి, వాల్మార్ట్లో గ్రాసరీస్ కాకుండా కొన్ని బట్టలు కూడా అమ్ముతారు కదా, వాళ్ళు అక్కడ ఏం చేశారంటే టారిఫ్ పెట్టక ముందు రేటు, టారిఫ్ పెట్టిన తర్వాత రేటు ఒకే బట్టకి, అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీ షర్ట్ తీసుకుందాం, ఒక టీ షర్ట్కి 2 ప్రైస్ ట్యాగ్స్ పెట్టడం జరిగింది. అది విత్ ప్రూఫ్ చాలా మంది అక్కడున్న వాళ్ళు కూడా చూపించడం జరిగింది. ఆ ప్రైస్ ట్యాగ్ సంబంధించి ఏం జరిగిందంటే ఒక ప్రైస్ ట్యాగ్ ఏమో బిఫోర్ మన టారిఫ్, ఓకే, ఇంకొక ప్రైస్ ట్యాగ్ ఏమో ఆఫ్టర్ టారిఫ్. అంటే వాళ్ళు అక్కడ డేట్తో సహా అన్నమాట, ఇది ఈ రోజు, ఇది ఆ రోజు అని. అంటే వన్స్ ఆ డేట్ వస్తే ఆ పాత స్టిక్కర్ పీకేసి కొత్త స్టిక్కర్ వేసేస్తున్నారు. అంటే మీకు అర్థమయ్యే ఉండాలి, వాళ్ళు పాత స్టాక్ ఏదైతే తక్కువ కొనుక్కున్నారో అవి అలాగే ఉన్నాయి చక్కగా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను రూపాయి పెట్టి ఒక టీషర్ట్ కొనుక్కున్నాను, కానీ దానిపైన 50% టారిఫ్ పడిపోయింది. ఓకే, నేను కొనుక్కున్న టీషర్ట్ తక్కువ రేటుకే కొన్నా, కానీ ట్రంప్ టారిఫ్ పెంచడం వల్ల అది కాస్త అమాంతంగా పెరిగిపోయింది. సరే, ఇదంతా ఉన్న స్టాక్ వరకు ఇదంతా వర్తిస్తుంది, కానీ వన్స్ స్టాక్ అయిపోతే పరిస్థితి ఏంటి? అప్పుడు ఎక్స్పోర్ట్స్ అనేవి దిగాలి కదా. మరి ఎక్స్పోర్ట్స్కి 1.5% సుంకాలు పడ్డాయి కదా. పడ్డప్పుడు ఏమైంది అంటే ఇక్కడ మన అక్కడ వాల్మార్ట్ వాళ్ళు కానీ, టార్గెట్ కానీ, ఇంకా రకరకాల వాళ్ళందరూ కూడా ఈ గ్రాసరీస్ కానీ బట్టలు కానీ హోల్సేల్గా అమ్ముతుంటారు కదా, వాళ్ళందరూ ఇబ్బందుల్లో పడ్డారు. అంటే మోస్ట్ ఆఫ్ the stock అనేది మేము తీసుకోము భారత్ దగ్గర నుంచి అన్నారు. ఎందుకంటే ఈ గ్రాసరీస్కి సంబంధించి బంగ్లాదేశ్, వియత్నాం, ఇంకా కొన్ని దేశాలు ఏవైతే 50% టారిఫ్ లేవో అక్కడి నుంచి ఈ వస్తువులు వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు మన ఇండియాకి సంబంధించిన వస్తువులు కొనుక్కునే అవసరం వాళ్ళకి లేదు, అర్థమైంది కదా. సో వాళ్ళు కొనుక్కోవాలి అనుకుంటే వేరే దేశానికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఎందుకంటే భారత్కే 50%, వియత్నాంకి 25, అలాగే బంగ్లాదేశ్కి 20, పాకిస్తాన్కి ఇంకా తక్కువ, సో ఈ రకంగా చూస్తే 19 అనుకుంటా పాకిస్తాన్కి. అంటే పాకిస్తాన్ బాగా బెల్లంలాగా ముద్దుగా వచ్చిందనమాట అమెరికాకి. అదే అంటారు కదా, ఆ పెళ్ళం బెల్లం అమ్మ అల్లం అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇక్కడ విషయాన్ని గమనిస్తే ట్రంప్కి ఏంటంటే కొంచెం బ్రెయిన్ దొబ్బిందో ఏమో తెలియట్లేదు. వయసు పెరుగుతున్న కొద్దీ ఎవరికైనా మెచ్యూరిటీ వస్తుంది. మరి ట్రంప్కి అయితే పాపం ఉన్న మెదడులో ఉన్న గుజ్జు కాస్త ఆవిరైపోయిందో ఏమో తెలియదు. ఆ బోర్డు ఒకటి పట్టుకుని అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాడు, కానీ ఫలితం లేదు. ఆ టారిఫ్ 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 అంటాడు. ఏదైనా ఎవరైనా ఆ అంటే టారిఫ్, ఊ అంటే టారిఫ్, అంతకన్నా ఏం చేయలేడు ట్రంప్. ఎందుకంటే గొడవలు పెట్టలేడు, యుద్ధాలు పెట్టలేడు. నోబెల్ పీస్ ప్రైజ్ క్యాన్సిల్ అంటారు. క్యాన్సిల్ అనగానే ఏదో చిన్నపిల్లల్లాగా వచ్చి చాక్లెట్ కోసం ఏడుస్తున్నట్టుగా లాలీపాప్ నోట్లో పెట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అంతకన్నా ఏం చేసేది లేదు. ఇప్పటికే కుళ్ళుతో ఏడ్చి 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 సస్తున్నాడు. సరే, మరి ఇప్పుడైతే పరిస్థితి ఏంటి అంటే పరిస్థితి ఏం లేదు ఫ్రెండ్స్. స్టాక్ ఉన్నంత వరకు వాళ్ళు హ్యాపీగా అమ్మేసుకున్నారు. ఇంకా టారిఫ్ పెరిగినప్పటికీ స్టాక్ ఉంటే వాళ్ళు ఇంకా అమ్ముకుంటారు. వన్స్ స్టాక్ అయిపోయిన తర్వాత మన భారత్ దగ్గర నుంచి వాళ్ళు స్టాక్ అయితే తీసుకోవటం లేదు. ఎందుకు తీసుకోవటం లేదంటే పెరిగిన టారిఫ్స్ వల్ల. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.